వేల అడుగుల ప్రయాణం అయినా ఒక్క అడుగుతో మొదలవుతుంది. సింహాచల దేవస్థానంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో సింహాచల దేవస్థానం ఉద్యోగుల విరాళాలతో ప్రారంభమైన దేవస్థానం నిత్య అన్నప్రసాదం కార్యక్రమం నేడు రోజు వేలాది మంది భక్తులకు ఆకలి తీరుస్తోంది. ముప్పై ఆరేళ్లు పూర్తి చేసుకున్న సింహాచల అప్పన్న అన్నప్రసాద పథకంపై ఏసీటీ ప్రత్యేక కథనం. అన్ని దానాల్లోకి అన్నదానం మేలు అన్న ఆర్యోక్తిని సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహ స్వామివారి దేవస్థానం ఉద్యోగులు ముప్పై ఆరేళ్ల కిందట నిజం చేశారు. అప్పన్న స్వామివారి దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల ఆకలి తీర్చాలనే సదుద్దేశంతో ఈ పథకానికి సింహాచల దేవస్థానం తరపున యాభై వేల రూపాయలను విరాళంగా సమర్పించి పెద్ద మనసుతో ఈ నిత్యాన్న ప్రసాద పథకానికి అంకురార్పణ గావించారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగో తేదీన అప్పటి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నరసింహమూర్తి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ మహోన్నత పథకం నేటికి అప్రతిహితంగా కొనసాగుతూ భక్తుల మన్ననలు అందుకుంటోంది. అన్నప్రసాద పథకం ప్రారంభించిన మొదట్లో ప్రతిరోజు రెండు వందల మందికి మాత్రమే ఈ ప్రసాదాన్ని అందించేవారు. ప్రస్తుతం అయితే ప్రతిరోజు కనీసం మూడు వేల మంది భక్తులకు, అలాగే ప్రభుత్వ ఆదేశాల మేరకు గరిష్టంగా ఐదు వేల మందికి ఈ అన్నప్రసాదాన్ని నిర్విరామంగా అందిస్తూ వస్తున్నారు. అలాగే ప్రతిరోజు రాత్రి సమయాల్లో రెండు వందల మందికి ఈ అన్నప్రసాదాన్ని రుచికరంగా వండి వడ్డిస్తున్నారు. దేవస్థానం ఉద్యోగులు మంచి మనసుతో ప్రారంభించిన ఈ అన్నప్రసాద పథకానికి అనేక మంది దాతలు నిరంతరం సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. ఇక రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో సంభవించిన హుద్హుద్లో కానివ్వండి, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో భీకర కరోనా వంటి ప్రకృతి విపత్తుల వేళ సింహాచల దేవస్థానం అధికారులు నిత్యాన్న ప్రసాద పథకం కింద వేలాది మంది ప్రజలకు పులిహోర, కదంబం, దద్దోజనం వంటి ప్రసాదాలను ప్యాకెట్లుగా తయారు చేసి బాధితులకు అందజేసింది సింహాచల దేవస్థానం.
సింహాచలం దేవస్థానంలో అన్నదాన పథకం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు పద్నాలుగున ప్రప్రథమంగా దేవస్థానం ఉద్యోగులు అందరూ కలిసి ఇచ్చిన యాభై వేల రూపాయల విరాళముతో ప్రారంభించడం జరిగింది. అప్పుడైతే వచ్చిన లిమిట్గా డబ్బులు అవడంతో రెండు వందల మందికి రోజుకి అన్న అన్నప్రసాద పథకం ప్రారంభించడం జరిగింది. తద్వారా భక్తుల సహకారంతో రాను రాను దేవస్థానానికి విరాళాలు సమకూరాయి. ప్రస్తుతానికి భక్తుల ద్వారా సమర్పించిన విరాళాలు ముప్పై ఏడు కోట్ల దాకా దేవస్థానం డిపాజిట్ చేయడం జరిగింది. ఆ ముప్పై ఏడు కోట్ల మీద వచ్చే వడ్డీతోటి ఈ దేవస్థానం అన్నప్రసాద వితరణ జరుగుతోంది. ప్రస్తుతము ప్రతిరోజు రెండు వేల మందికి, శనివారము నాలుగు వేల మందికి, ఆదివారము మూడు వేల మందికి అన్నప్రసాద వితరణ మేము చేయడం జరుగుతోంది. రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ సంకల్పంతో ప్రా చేస్తున్నప్పటికీ రోజుకి రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల వరకు కూడా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. అయితే భక్తుల యొక్క సౌలభ్యం దృష్ట్యా ప్రతిరోజు అంటే సోమవారం నుండి శుక్రవారం వరకు భక్తులు కూర్చుని భోజనం చేసి అన్నప్రసాదం స్వీకరించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. శనివారము ఆదివారము కొంచెం ఎక్కువ మందికి అన్నప్రసాద వితరణ చేయాలనే సంకల్పం ఉండడంతో ఆ రెండు రోజులు బఫే మీల్స్ పెట్టడం జరుగుతుంది భక్తులకి. భక్తులందరూ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరిస్తూ హితోధికంగా విరాళాలు ఇచ్చి దేవస్థాన అన్నప్రసాద వితరణ ఇంకా మున్ముందుకు జరపాలని, అభివృద్ధికి చేకూరి సహకరించాలని కోరుతున్నాం. ఈ రోజుకి అన్నప్రసాద వితరణ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టులో ప్రారంభించాము. ముప్పై ఆరు సంవత్సరాల నిరంతరంగా అన్నప్రసాద వితరణ జరగడం జరుగుతుంది. ఉత్సవాలు అయినప్పుడు నలభై వేల నుంచి యాభై వేల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అంటే అన్నప్రసాద వితరణ బదులుగా ఆ రోజు కదంబం కానీ దద్దోజనం కానీ లిమిట్ పెట్టడం జరుగుతుంది. సింగిల్గా పెట్టడం జరిగి నలభై వేల నుంచి యాభై వేల మంది దాకా కూడా అన్నప్రసాద వితరణ. అంటే ఉత్సవాలంటే మెయిన్ చందనోత్సవము, వైశాఖ పౌర్ణమి, కళ్యాణము, గిరి పౌర్ణమి, ఈ నాలుగు ఇక్కడ మేజర్ ఫెస్టివల్స్. ఈ నాలుగు ఫెస్టివల్స్లోనే ఎక్కువగా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది.
ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి అప్పన్న స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. ఈ అన్నప్రసాదం కూడా ఎంతో రుచిగాను శుచిగాను ఉండేలా పప్పు, రైస్, పచ్చడి, కూర, మజ్జిగ, సాంబార్లతో కలిపి వడ్డిస్తారు. ప్రధానంగా దాతల దగ్గర నుంచి వచ్చిన విరాళాలతో పాటుగా స్వయాన సింహాచల దేవస్థానం ఆధీనంలో ఉన్న పంట భూముల్లో పండిన కాయగూరలను అధిక మొత్తంలో వినియోగించే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఈ పథకం దాతల సహాయ సహకారాలతోనే గత ముప్పై ఆరేళ్లుగా నిరాటంకంగా కొనసాగుతోందని ప్రత్యేకంగా దాతలకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అంటున్నారు దేవస్థానం అధికారులు. భక్తులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో జరుగుతున్న ఈ సింహాద్రి అప్పన్న భోజన ఏర్పాట్లపై ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
స్వామివారి ప్రసాదం రుచిగా ఉందండి, శుచిగా ఉంది, క్లీన్నెస్ బాగానే మెయింటైన్ చేస్తున్నారు, సర్వీస్ బాగుంది, ఎక్సలెంట్ సర్వీస్. మిగతా చెప్పక్కర్లేదు, మిగతా అంతా ఆల్మోస్ట్ అడుగడికి వాలంటీర్లు స్ట్రిక్ట్గా అబ్జర్వ్ చేస్తున్నారు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ముప్పై ఆరు సంవత్సరాలు అయింది, బట్ నేను రావడం ఇదే మొదటిసారి. కానీ ఈసారి వచ్చి చాలా ఆశ్చర్యపోయినాను, చాలా బాగా చేశారు.
బట్లభద్ర, జియ్యమ్మవలస మండలం, మన్యం జిల్లా, పార్వతీపురం. ఈ ఫస్ట్ సార్ సార్ ఇది రావడం. బాగుంది, బాగుంది, బా భోజనం బాగానే ఉంది. సప్లర్స్ కూడా బాగా చేస్తున్నారు.
అయితే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ పప్పు చాలా బాగుంది. అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఎంత ఎంత రైస్ కావాలంటే అంత వేస్తున్నారు. సాంబార్ కూడా మజ్జిగ కూడా వేస్తున్నారు. పప్పు కూడా రెండోసారి వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతే, చాలా బాగున్నాయి భోజనాలు అయితే చాలా బాగున్నాయి. నేను ఇప్పటికి నాలుగోసారి ఐదోసారి. చాలా గొప్ప విషయం అండి. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఇలా పెడుతున్నాను, చాలా గొప్ప విషయం. స్వీట్ ఏం పెడతారండి, హల్వా లాంటిది ఏదో సంథింగ్ చేస్తారు కదా ప్రసాదం, అలాంటిది పెట్టినా బాగానే ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి.